హాయ్ ఇన్వెస్టర్స్, పద్దెనిమిది వేలు రెంట్ వచ్చే కమర్షియల్ అపార్ట్మెంట్స్ మనకి గుంటూరులో అందుబాటులో ఉన్నాయి. ఎక్కడో కాదండి, మనకి మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే ఫేజ్ త్రీ ఉందో, ఒక పక్క శిల్పారామం, అలాగే ఒక పక్క ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది కదా. ఇక్కడి నుంచి గుంటూరు ఆర్టీఓ ఆఫీస్ నుంచి కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. అలాగే వీటిలో two B H K twelve fifteen S F T వరకు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. చాలా ఎక్సలెంట్ లొకేషన్లో, మంచి గ్రోత్ ఉన్న లొకేషన్లో కమర్షియల్గా ఆల్రెడీ మనకి ట్వెల్వ్ ఇయర్స్ వరకు అగ్రిమెంట్ చేసిస్తారు. వీటితో పాటుగా ఎవ్రీ టూ ఇయర్స్కి రెంటల్ అనేది టెన్ పర్సెంట్ వరకు హైక్ అవుతుంది. వీటితో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది చక్కగా. అలాగే ఇవన్నీ కూడా మనకి అయితే మనకి ఫెసిలిటీస్ అంటే ఈ రెంటల్ గురించి కావచ్చు, లేకపోతే హైకింగ్ గురించి కావచ్చు, ట్వెల్వ్ ఇయర్స్ గురించి ఇవన్నీ కూడా అగ్రిమెంట్ చేసిస్తారు. హండ్రెడ్ రూపీస్ బాండ్ మీద మనకి రిజిస్ట్రేషన్ చేసిస్తారండి. వీటిలో మనకి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ అయితే టూ బిహెచ్కే అందుబాటులో ఉంది. అలాగే fifteen zero three S F T three B H K, seventeen thirty seven S F T three B H K, two five zero two S F T three B H K అందుబాటులో ఉన్నాయి. చూస్తున్నారు కదా, గుంటూరు ఇప్పుడు బాగా ఎస్టాబ్లిష్ అవుతున్న గుంటూరు వెస్ట్ మరియు అమరావతికి దగ్గరలో. ఇటు పక్కకు వెళ్తే మనం అమరావతి రోడ్డుకి వెళ్తామండి. అక్కడి నుంచి మనం ఒక పక్కకి వెళ్తే గుంటూరు సిటీకి, ఇంకో పక్కకి వెళ్తే అమరావతికి, ఇలా మంచి కనెక్టివిటీ, వెల్ ఎస్టాబ్లిష్ అయి ఉన్న లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అందుబాటులో ఉంది. మీకు ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకు కాంటాక్ట్ చేయండి. అన్ని డీ వివరాలు కూడా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. కొన్ని ప్లాట్స్ మాత్రం అందుబాటులో ఉన్నాయండి. కమర్షియల్గా ఎక్కడైనా సరే మనకి రెంటల్ గ్యారంటీ కావాలి, చక్కగా మంచి లొకేషన్లో ప్రాపర్టీ వాల్యూ కూడా ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉండాలి అని చూసే వాళ్ళకి ఇదైతే చాలా చక్కటి మంచి అవకాశం. అలాగే నేషనలైజ్డ్ బ్యాంక్స్తో కూడా మనకి లోన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మంచి ప్రాపర్టీ అవుతుంది. ప్లస్ ఇన్నర్ రింగ్ రోడ్కి ఆనుకుని ఉంది కాబట్టి ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతున్న లొకేషన్లో ఇవన్నీ కూడా ఫంక్షన్ హాల్స్ అండి. స్కూల్స్, కాలేజెస్ అన్నీ చక్కగా అందుబాటులో ఉన్నాయి.